ఏం పేరు అమ్మా నీ పేరు?
దేవమ్మ రెడీ.
ఎన్ని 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 గొర్రెలు సాకుతున్నావు, మేకలు?
నైన్ నలభై ఉన్నాయి రెడీ.
మరి నీకు భూమి తక్కువ ఉంది కదా, ఎట్లా మేపుతున్నావు ఇవన్నీ?
నాకు భూమి గీమి ఏం లేదు రెడీ, ఇట్లనే తిప్పలు పడుతున్నా. ఏడ గడ్డి లేదు మేపనికి, ఎవరి దగ్గరికి రానియరు. ఏడైనా గుట్ట ఉంటేనే తిప్పలు పడాలి, లేకుంటే లేదు రెడీ. చాలా నరకం ఉంది.
సంవత్సరానికి ఎన్ని మేకలు అమ్ముతావు?
సంవత్సరానికి అమ్ముతా ఒక ఇరవై అట్లా అమ్ముతా, ఇరవై ఐదు ఇరవై అట్లా. సావకపోతే అమ్ముతా, చచ్చిపోతే చాలా రోగాలు వచ్చి.
మళ్ళీ డాక్టర్లకు ఏం చూపిస్తలేరా?
చూపిస్తాం, ఇంకా వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తారు.
మరి ఎన్నిసార్లు మందు వేస్తావు సంవత్సరానికి?
సంవత్సరానికి లెక్కలు ఉండవు రెడీ. ఎన్ని మందులు అనేది లెక్కలు ఉండవు. వారానికి వెయ్యి రూపాయలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఐదు వేలు కూడా కావచ్చు.
ఇంటి దగ్గర ఏం మేతేసి సాకుతావు?
పొట్టు కొనుక్కుంటా రెడీ. ఇంత బియ్యము ఇంత జొన్నలు వేస్తా.
ఈ నలభై మేకలు ఎంతమంది కలిసి మేపుతారు?
ఇద్దరమే రెడీ, ఇద్దరమే. ఇంకా ఎప్పుడు ఆలుమొగులం ఉంటాం, లేదంటే పిల్లలను తోలుకొచ్చుకుంటా ఎవరినన్నా.
ఈ రైతు పేరు దేవమ్మ, కంచరపల్లి తాండాలో ఉంటుంది. ఈమె కష్టపడి ఈమె భర్త గోపాల్ మేకలు తీసుకొని కొండల గుట్టల పొంటి బంజరు పొలాల్లో మేపుతూ జీవనం సాగిస్తున్నది. ఈమెకు కొంత గడ్డి సాయం చేసినట్టయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ధన్యవాదాలు.